karimnagar ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్లో 2 నెలలుగా చికిత్స పొందుతున్న ఆరుట్ల మురళి అనే అనాథ వృద్ధుడిని విబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న అనాథ వృద్ధాశ్రయంకు తరలిస్తున్న హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న వృద్ధాశ్రయం నిర్వాహకుడు వీరమాధవ్ పేర్కొన్నారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతూ అనాథలకు హక్కున చేర్చుకొని ఆశ్రయం ఇస్తున్న వీరమాధవ్ సేవలను కొనియాడారు. ప్రతి నెలకు అనాథ వృద్ధాశ్రమంలో అనాథ వృద్ధులకు హెల్త్ క్యాంపు నిర్వహించి వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆర్ఫనైజ్ హోమ్ నుంచి మన వీరమాధవ్ గారు మన హాస్పిటల్లో ఎవరు అనాథలు అడ్మిట్ అయినా కానీ ఆయన మనకి హెల్ప్ చేసి ఇక్కడి నుంచి వాళ్ళందరిని కూడా తీసుకెళ్ళి వాళ్ళని చూసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మురళీ గారు అని ఒకళ్ళు మన దగ్గర అడ్మిట్ అయ్యారు. ఆయనకు కూడా ఎవరు లేరు. ఆయన కూడా వాళ్ళ ఆర్ఫనైజ్ హోమ్కి తీసుకెళ్ళటానికి ముందుకొచ్చారు. చాలా సంతోషమైన విషయం. అట్లనే నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే వాళ్ళ దగ్గర ఉన్న అందరి ఇన్మేట్స్ కూడా ఏమన్నా డిసీజెస్ కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే నేను ఒక ఫిజిషియన్ని మంత్లీ ఒకసారి వాళ్ళకి ప్రొవైడ్ చేసి ఒక హెల్త్ క్యాంప్ లాగా కండక్ట్ చేసి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను తెలుసుకొని నేను ఆరోగ్యపరంగా వాళ్ళకి సహాయం చేయగలనని హామీ ఇస్తాను.
ప్రధాన వైద్యశాల karimnagar పట్టణంలో గత 2 నెలల నుంచి వెళ్ళి ఆరుట్ల మురళి 2 నెలల నుంచి అతను ఇక్కడ సివిల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతనికి ఎవరూ లేరని చెప్తున్నాడు. అతన్ని వచ్చి పట్టించుకునే వారు కూడా దాదాపు ఎవరూ లేరు. కొంతమంది వాళ్ళ దూర బంధువులు వచ్చి సంప్రదించడం జరిగింది మన వృద్ధాశ్రమాన్ని. అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. స్టాండ్ పట్టుకొని కూడా అతి కష్టం మీద నడుస్తూ ఉన్నాడు. విబి ఫౌండేషన్ అనే మన అనాథ వృద్ధాశ్రమం గత 23 సంవత్సరాల నుంచి నడుస్తున్న సంస్థ ఉంది కాబట్టి ఈరోజు అతను ఇక్కడ నుంచి వెళ్ళి ఈ వైద్యశాల నుంచి వెళ్ళి తీసుకెళ్తా ఉన్నాం సూపరింటెండెంట్ గారి సమక్షంలో. ఇక ముందు ఎవరైనా అనాథ వృద్ధులే కానీ నిరాశ్రయులు కానీ ఎవరైనా ఉంటే కనుక karimnagar పట్టణంలో గత 23 సంవత్సరాల నుంచి నడుస్తున్న సంస్థ ఉంది కాబట్టి మాకు తెలియజేస్తే మేము వచ్చి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.